నా ప్రియమైన దేశ ప్రజలారా, రాబోయే రోజుల్లో ఒకదాని తర్వాత ఒకటి పండుగలు, సంబరాలు రాబోతున్నాయి. ప్రతి పండుగకు మనం కొనుగోళ్లు చేస్తాం. ఈసారి జీఎస్టీ పొదుపు ఉత్సవం కూడా జరుగుతోంది. ఒక సంకల్పం తీసుకోవడం వల్ల మీరు మీ పండుగల్ని ప్రత్యేకంగా మార్చుకోవచ్చు. ఈసారి పండుగలను మనం స్వదేశీ వస్తువులతోనే జరుపుకుంటాము అని నిర్ణయించుకుంటే మన పండుగల వెలుగు మరింతగా పెరుగుతుంది చూడండి. వోకల్ ఫర్ లోకల్ ని కొనుగోళ్ళకు మంత్రంగా మార్చుకోండి. దేశంలో తయారైంది మాత్రమే కొంటాను అని ఎప్పటికీ నిర్ణయించుకోండి. దేశంలోని ప్రజలు తయారు చేసినది మాత్రమే ఇళ్లకు తీసుకెళ్దాం. దేశ పౌరుడు చేసిన పరిశ్రమ ఎందులో ఉందో ఆ వస్తువుల్నే వాడదాం. మనం ఇలా చేసినప్పుడు మనం కేవలం వస్తువుల్ని మాత్రమే కొనడం లేదు, మన ఒక కుటుంబం నమ్మకాన్ని ఇంటికి తెస్తున్నాం. ఎవరో ఒక కళాకారుడి శ్రమకు గౌరవాన్ని ఇస్తున్నాం. ఒక యువ వ్యాపారస్తుడి కలలకు రెక్కల్నిస్తున్నాం.